బయలుదేరు బయలుదేరమ్మా, నీ హెల్ప్ ఎవరికి అవసరం లేదు ఇక్కడ.
అంత లేదురా ప్రవీణ, నిన్న ఒక దేవత కనపడింది, తన కోసం వచ్చాను.
ఓహో, ఆవిడ కోసమేనా? బాస్కి ఇవ్వాల్సిన రక్తం ఎవరికో దారబోసావు. అయితే నీకు చచ్చినా దొరకకూడదురా. అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు మాలాంటి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటావు.
హలో
హలో సార్, నిన్న ఫోన్ చేశాను కదా, మీ ఐడి కార్డ్ నా దగ్గర ఉందని.
ఈ నర్సెవర్రా బాబు తెగతినేస్తుంది.
నర్సా? నర్సా మాట్లాడు.
హాస్పిటల్లోనే ఉన్నాను, వచ్చి ఇచ్చేసేయ్.
సార్ ఈరోజు రాలేదు. రోడ్ నెంబర్ ట్వంటీలో కూచిపూడి డాన్స్ స్కూల్ ఉంది కదా, అక్కడున్నాను.
నేను అడే వస్తున్నాను, వచ్చి తీసుకుంటాలే.
తప్పకుండా వస్తారు కదా?
తల్లి, నువ్వే నన్ను భోజనానికి పిలవట్లేదు, రాకపోతే వండిన ఫుడ్ అంత వేస్ట్ అవుతుంది అనుకోవడానికి. అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాను, బయటకు వచ్చి ఇచ్చేసేయ్.
Thank you, thank you so much.
ఇంత ఎక్సైట్ అవుతుంది ఏంట్రా?
నర్సుకి నచ్చేమో, ఐడి ప్రూఫ్ ఇచ్చి మరీ అలివి చెప్పేద్దేమో. పదా.
ఏడ్చావులే, నా దేవత ఎక్కడుందో, దర్శనం ఎప్పుడో.
రారా రా.
హలో
ఎక్కడమ్మా?
సార్, ఒకసారి లెఫ్ట్ చూడండి.
ఆ చూసాం.
తనేనా? నేను వెళ్తేస్తా. ఐడి. ఈ డ్రెస్ ఏంటి, పార్ట్ టైం జాబా?
మేడం డ్యాన్స్ టీచర్ రా, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు. నా ఐడి కార్డ్ మీ దగ్గర?
నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్నే.
అవునా?
యా.
నువ్వున్నావు, బ్లడ్ వేస్ట్ కాలేదనమాట.
పైకి చూస్తున్నారు.
ప్రేయర్ చేస్తున్నా పేషెంట్కి ఏం కాకూడదని.
You are really great. Daddy మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు.
కలుద్దాం, తప్పకుండా కలుద్దాం, కంగారే ఉంది, ఇక నుంచి కలిసే కదా ఉంటాం.
What do you mean?
I mean మనది బ్లడ్ రిలేషన్షిప్ కదా, తొందరగా విడిపోము అంటున్నాను.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు
మహానుభావులా ఎక్కడ ఉన్నారా? ఓ
మీరు మరీ.
By the way, if you don't mind, రోజు ఇక్కడికి వచ్చి చూడొచ్చా? అదే dance dance Yes.
Dance Dance sorry, కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు. తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు.
తెస్తా, రేపే తెస్తా, తమ్ముడిని తెస్తా.
రై, నాకు తెలియకుండా నీకు తమ్ముడు ఎక్కడున్నాడు అంటే డాడీ ఏమన్నా చిన్నిల్లు?
చిన్న తమ్ముడే, మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారుగా.
ఓకే, నేను నేర్పిస్తా. నన్ను మేడం అనొద్దు, కాల్ మీ నందన.
Nandana, nice name.
Class time అవుతుంది.
Please continue.
Okay bye.
కాదు ఇప్పుడు నీకు ఈ అమ్మాయి రే, ఇప్పుడు
రా తమ్ముడు.
Caravan assistant, makeup man, hair dresser, single payment లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డాన్సింగ్ నేర్పించేసుకుంటాం.
మేమేం సినిమా తీయట్లా మా రక్తం తాగడానికి.
మా బాబు తొడలు కొంచెం లావండి, డాన్స్ చేస్తే కడ్రాయర్ కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్, పడుకుని వేసే డ్రాయింగ్ ఏదైనా.
రే థర్డ్ డబ్బా, ఇంతకాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఇదా?
సార్, ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో మీకు తెలుసా?
తెలీదు.
నరసింహ!
ఆడిన తమ్ముడా? నీ తమ్ముడులా ఉన్నాడు.
ఎస్, కందిపప్పు తొంభై ఐదు రూపాయల కేజీ, కానీ చింతపండు యాభై రూపాయలే.
ఏంటి రేటు నాన్ సింగ్లో మాట్లాడతాడు?
సార్, తండ్రి ఒకడే, తల్లులు వేరే మేనేజ్ చేయండి. No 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 man
దొబ్బేసి. అడుక్కున్నాను తమ్ముడు అనుకోవటం కరెక్ట్ కాదు కదా?
I know your taste, అందుకే ఫోర్ గ్రౌండ్ లో సెట్ చేశాను.
ఆడు నాకు కావాలి. తమ్ముడు సత్యం.
తమ్ముడు సత్యమా? అదేం పేరు?
అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా?
How cute. Soujanya, application form తీసుకురా.
ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకోండి. ఇతను ఎక్కడో చూసినట్టుంది.
అమ్మో వడుస్తున్నాడు, కప్పుకో బాగా కప్పుకో.
అక్క, అన్నయ్య,
వెదవ వరుసలు కలిపి మా ఇద్దరిని అన్నా చెల్లెలు చేయకు.
డబ్బులి.
నా దగ్గర డబ్బులు వెళ్ళు.
అడుక్కునే వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనాడు, రేపు నీకేం పెడతాడు?
దానికి ఏదో ఒకటి పెడతాలేరా, మా ఇద్దరి మధ్య నువ్వు చిచ్చు పెట్టకు, ముందు వెళ్ళరా బాబు.
ఆ, నువ్వు అడుక్కునేవాడు కదూ?
కనిపెట్టి
పార్క్ లో వీడ్ని చుస్తే పారిపోని లవర్స్ ఉండరు. డ్రెస్ మార్చుకొచ్చి చీట్ చేయడానికి ట్రై చేస్తున్నారే.
అంటే నేను మార్నింగ్ ఫ్లైట్కి వచ్చి.
ఏంటండి ఇది?
అంత సాఫ్ట్ గా అడుగుతావేంటి? గట్టిగా అడుగు, అడుక్కునేవాడా కాదా?
ఇప్పుడే వెళ్ళాను.
అవును, అడుక్కునేవాడే.
అబ్బో, ఏరియా ఉంది మరి ఎప్పుడు సిగ్నల్ దగ్గర కనపడలేదు, ఏం మ్యాటర్?
అమీర్పేట్.
రే వాడు ఆపరా, అదే లేపరా, లేపు.
లేకరా. అమ్మా.
అవును, అడుక్కునేవాడు, కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు. ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డను ఎలా పెంచాలో తెలియక జిహెచ్ఎంసీ చేతిలో పడేసిన చిత్తు కాగితం ఈ అడుక్కునేవాడు. తిండి పెట్టే నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసిన పిచ్చి మహారాజు ఈ అడుక్కునేవాడు.
అన్నా, వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా.
సారీ రా, సారీ. అడుక్కునేవాడు కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు, వాడిని కరెక్ట్గా సాన పెడితే మైకేల్ జాక్సన్ రేంజ్కి ఎదుగుతాడని చూడలేని గుట్టి జనం.
మైకేల్ జాక్సన్ ఉంటూ ఇప్పుడు చచ్చిపోయేవాడు.
ఒక రూపాయి వేసి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఉన్న ఆర్ట్ని ఎంకరేజ్ చేయలే.
అందుకేరా నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబడటం కోసం అన్నగా పుట్టారు.
ఈడే యాక్షన్ అంటే ఇంకా ఓవర్ యాక్షన్.
ఈ ప్రపంచంలో అందరికీ మీలో నాలో అందరిలోనూ ఒక లోపం ఉంటుంది. ఆ లోపాన్ని పాపంగా చూడకండి, ఆ పాపాన్ని శాపంగా మార్చకండి.
పనిలో పని నీ లోపాన్ని కూడా కడిగేసుకో, సెట్ అయిపోద్ది.
Yes, you're right. అడుక్కునేవాడిగా పుట్ట వీడి తప్పు కాదు, కానీ అడుక్కునేవాడికి చచ్చిపోతే అది వీడి తప్పే. వీడి తప్పు కాదు, నా తప్పు, నా తప్పు, ఆ తప్పు నేను బతుకుడిగా జరగనివ్వను, జరగనివ్వను.
మా కర్మ.
వీడికి ఆశ్రయం ఇచ్చి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు, లేదంటే నేనే యూట్యూబ్లో.
హే, ఐస్ క్రీమ్
నేను తీసుకొస్తా ఉండు. అదిరింది.
నాకేది, నువ్వే తింటున్నావు?
ఐస్ క్రీమ్స్లో పెస్టిసైడ్స్ ఉంటే నేను పేపర్లో చదివాను, నీకేం కాకూడదని టెస్ట్ చేస్తున్నాను. మేడం ఫ్రెష్ ఐస్ క్రీమ్
తీసుకోండి మేడం.
మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్లో అడుగు పెట్టడానికి ఇన్నేళ్ళు పట్టింది.
నరకంరా బాబు, మంచి చెడు మాట్లాడుకోవడానికి ఇలాంటి ఫ్రెండే లేడు.
దాదాపు పదేళ్ళై ఉంటుందా మనం కలిసి? అన్నట్టు బాబు ఎక్కడా?
అదిగో మాటలోనే వచ్చాడు.
Hello uncle.
Hello, బాగున్నావా?
బాగున్నాను అంకుల్.
మంచిది.
బయలుదేరదాం నాన్న.
ఏమిటి బయలుదేరదాం? ఇన్నేళ్ళ తర్వాత వచ్చావు, కూర్చో, కాఫీ తాగి వెళ్తూ గానీ.
కొంచెం అర్జెంట్ పని ఉంది, వెళ్ళాలి.
అరే అదే
నెక్స్ట్ టైం కలుద్దాం.
కాఫీ చాలా బాగుంది, కూర్చోండి నాన్న, తాగెళ్దాం.
ఇదిగో బాబు.
రేయ్, వీడికి మీ అమ్మాయి నచ్చింది. నువ్వెటు మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు, నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను. తనకు వీడు నచ్చాడనుకో, క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం ఏంకులం అయిపోవచ్చు.
ఒక్క నిమిషం.
ఏంటి నాన్న ఇది? ఓ అమ్మాయిని అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా ఎంబారసింగ్ గా ఉంది. అతను నాకు నచ్చలేదు. ఆయన పోలీస్ని మాత్రం చచ్చినా చేసుకోను.
సారీరా, వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడని ఆనందంలో కాస్త తొందరపడ్డా.
అదేమిట్రా, ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు. నువ్వేమనుకో.
పర్లేదు అంకుల్, thank you. పదండి.
అన్నయ్య లైన్లో ఉన్నాడు, మాట్లాడతావా? అదేదో మూడోఫ్లో ఉందండి, మీరు మళ్ళీ చేయండి. ఓకే, పెట్టేస్తాను, బాయ్.
ఏంటి అతను ఇంకా I love you చెప్పలేదా? నాకన్నీ తెలుసు, చెప్పు.
అంతలేదో దినా, ఓన్లీ అది ఫ్రెండ్షిప్. అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలీదు. కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు.
ఆ అదే లవ్ అంటే. ఓ పంచే, నువ్వు నీ ఇష్టాన్ని నీలోనే దాచేసి అతనికి నీ మీదున్న ఇష్టాన్ని ముందు కనుక్కో, సరేనా?
సరే. హలో మా, I'm waiting for you, come soon.
బాబా బాబు ధర్మం బాబు, బాబా బాబు ఆకలేస్తుంది బాబు, ధర్మం బాబు ఒకే ఒక్క రూపాయి బాబు, అర్థం చేసుకోండి బాబు. ధర్మం బాబు ఒకే ఒక్క రూపాయి బాబు. బొచ్చులో బండేసి నిన్ను చూశాను బాబు, నువ్వు ధర్మప్రభు కాదు బాబు, ఆడి బాబు బాబు. అక్క బావ చాలా మంచోడు.
ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరెస్ట్ ఎక్కి ఆకాశ పంచులోకి వెళ్ళిపోతుంది.
ఏంటి వాళ్ళు డాన్స్ క్లాస్ లేదా? నాకు స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నారు.
అడుక్కునేవాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది.
బైకా? వన్ మినిట్, ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి?
చెప్తాగా. ఒరేయ్ బైక్ రా, రేయ్ నా బండి ఇచ్చారా, నా బాబు చంపేస్తాడు.
నేనివ్వను, నువ్వు ఆల్రెడీ ధర్మం చేశావు.
ఒరేయ్ మర్చిపోయేసాను రా.
మర్చిపోయి ఎవరైనా బండికి వేస్తారా?
నేను వేస్తాను రా, నేను అదో టైపు బండి ఏం కర్మ, ఏదైనా వేసేస్తాను. ఏంట్రా నొక్కుతున్నావు?
ఆ ఏం లేదు, ఫోర్త్ గేర్ ఎక్కడుందా అని.
ముందు మూడు వెనక ఒకటి వేస్తే ఫోర్త్ పడుతుంది. పడిందా?
పడింది పడింది.
అయితే ఫాస్ట్ వెళ్ళాలి,
ఫాస్ట్ వెళ్తుంది.
హలో,
ఫోన్ కూడా చేయకుండా వదిలి ఎక్కడికి వెళ్ళిపోయారు?
షిట్, ముస్టుడు గొల్లపడి మర్చిపోయాను. మేక్ విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను.
మీరు అబద్ధాలు ఆడతారా?
మీకు అలా అనిపిస్తుందా?
ఛ, సరదాగా అన్నాను. You not like a normal person.
అవునండి, అంతకు మించి.
ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి, పేరుతో పిలవండి.
పేరు పేరు మర్చిపోయాను. రే, నా గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
మళ్ళీ మర్చిపోయావా? ఏడు.
హలో, పిలుస్తున్నారా లేదా? పిలవండి.
అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్లో అయితే ఏం బాగుంటుంది?
నేను విషయం డైరెక్ట్గా అడుగుతా, దాచకుండా చెప్పేయాలి. నేనంటే మీకు
నాకు
నేనంటే మీకు
నాకు
ఇష్టమా కాదా?
ఒక నిమిషం, ఇప్పుడే లైన్లో ఉండు.
Thank you man, thank you very much.
ఎందుకు సార్ ఇప్పుడు ఇదంతా?
ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు. I should say thanks for your kind heart man.
You welcome sir.
Sweets అవ్వయ్యా.
Okay sir. ఓ తీసుకోండి సార్. Thank you.
ఇవన్నీ నావి. నువ్వు బ్లడ్ ఇవ్వలేదంటే బయటికి గంటేస్తారని భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం.
ఓ ఇచ్చి మర్చిపోయాను అనుకున్నారా?
ఏడ్చినట్టు ఉంది.
ఇంకేంట సంగతులు? ఫీల్డ్ మా ఉందా? ఏంట్రా యావరేజ్గా ఉంది, పుల్లారెడ్డి కదా?
ఫ్రీగా వచ్చి నీ శుభ్రంగా తినక పుల్లారెడ్డా సమరసింహారెడ్డా అంటావు ఎందుకు? తిను.
అయినా మన ఇంట్లో వండుకుంటే టేస్టే వేర్రా.
రే ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది, మొన్న మనం డాన్స్ టీచర్ని కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన పెద్దవాడు బడ్డీ పెట్టి అమ్ముతుందిరా, బాదుషా ఉందిరా, లైన్ లో నుంచి మరీ కొనుక్కుంటున్నారంట.
డాన్స్ టీచర్ లైన్ లో
అదే డాన్స్ స్కూల్ లైన్ లో నుంచి మరీ కొనుక్కుంటున్నారంట.
లైన్ లో ఉందిరా.
Hello hello
hey hello
hello చెప్పండి.
సారీ ఇందాక సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా?
అయిపోయింది.
ఇందాకేంటి అది మాట్లాడుతున్నావు?
ఏం తెలియనట్టు ఎలా బిహేవ్ చేస్తున్నాడు.
చెప్పు, పర్లేదు.
ఏం లేదులే, ఏదో జోక్ చేశాను.
జో జోక్ ఎంత ఫన్నీగా ఉండిందో. ఈ మధ్యకాలంలో నన్ను ఎవరు అంత నవ్వించలేదు తెలుసా? వెరీ ఫన్నీయా. బై the way, నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను. అది అడగటానికి ఇది సందర్భంగా తెలీదు, అడగచ్చా?
ఏంటి?
నీకు మంత్లీ శాలరీయా క్లాస్ కింద ఇస్తారా?
బాయ్.
షిట్, అలా పెట్టేసిందేంటి?
ఇంత ఓపెన్గా మాట్లాడినా నన్ను అవాయిడ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టే.
నందన ఫోన్.
ఎత్తు ఎత్తు ఎత్తు.
లక్కీ కాల్. లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు.
ఇష్టం లేదని ఇండైరెక్ట్ గా చెప్పేశాడు, ఇంకెందుకు ఫోన్ చేశాడు? కట్ చేయి, పనిలేక.
అరే హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను.
హలో,
మాట్లాడు, లైన్లో ఉన్నాడు.
మాట్లాడు.
ఏం కావాలి?
సినిమాకి రావాలి.
ఎవరు?
ఎవరో అయితే నీకు ఎందుకు ఫోన్ చేస్తాను?
నేను రాను.
అబ్బా అలాంటివేంటి, నేను ఆల్రెడీ టికెట్లు కూడా తీసుకొచ్చాను. ఇంటర్స్టెల్లర్ ఏం అర్థం కావట్లేదంట, చాలా బాగుందంట.
కుళ్ళు జోకు లేకు, నాకు నవ్వు రావట్లేదు. I'm not interested, I'm not coming.
నీ కోపం వచ్చిందని అర్థమవుతుంది, బట్ ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. నువ్వు రాకపోతే నా మీద ఒట్టే.
ఏ ఒట్టేస్తే వచ్చేస్తాననుకున్నావా?
అవును, అందుకే వేసాను. నీతో ఒక విషయం చెప్పాలి.
ఆ పొద్దున్న చెప్పావుగా, ఇంకెందుకు?
నా బుజ్జి కదూ, నా బంగారం కదూ.
హే, అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. థియేటర్ కి నీకు ప్రపోజ్ చేయడానికి రమ్మని చెప్తున్నాడు.
అంతేనటావా? నిజంగానే లవ్ చేస్తున్నాడంటావా?
కన్ఫర్మ్, మాట్లాడు.
హలో,
అరుస్తున్నాడు, మాట్లాడు.
ఎన్నింటికి రావాలి?
సెవెన్ ఓ క్లాక్ షార్ప్, ఐమాక్స్ బయట వెయిట్ చేస్తుంటా.
సరే,
బాయ్.